బాగున్నారండి? Konaseema anu's kitchen. మీరంతా ఏం చేస్తున్నారండి? ఇక్కడ పాసర్లపూడి సెంటర్ అండి ఇది. అప్పనపల్లి వెళ్తాం కదండి, ఇక్కడ ఆర్చ్ ఉంటుంది. ఆ ఆర్చ్ దగ్గర చూడండి, ఇక్కడ ఆర్చ్ చూపిస్తాను మీకు. అలా వెళ్తే అప్పనపల్లి వస్తుందండి. అదిగోండి వెంకటేశ్వర స్వామి అప్పనపల్లి అంటాం కదా, ఆర్చ్ అదిగోండి అప్పనపల్లి వస్తుంది. ఆ రూట్ ఏమో జగ్గంపేట, చూడండి జగ్గంపేట వస్తుందండి వేరే రూటు. ఇటువైపు అమలాపురం వస్తుందండి. పాసర్లపూడిలో ఉన్నామండి. ఇక్కడ కొండాలమ్మ చింతని గుడి ఉందండి. అమ్మవారిని మీకు చూపిస్తాను. చాలా స్వచ్ఛమైన తల్లట. ఎప్పుడో పూర్వకాలం చింత చెట్టు కింద వెలిసిందంటండి ఈవిడ, కొండాలమ్మ అమ్మవారు. అందుకని కొండాలమ్మ చింత అంటారండి. ఇక్కడ చాలా మంచి తల్లి. అప్పనపల్లి వెళ్ళేటప్పుడు కుడివైపే ఉంటుందండి ఈ గుడి. అమ్మవారి దర్శనం మీరంతా కూడా చేసుకుంటారని ఇప్పటి నుండి అనుకుంటున్నాను. ఈ అమ్మవారిని వీడియో షేర్ చేద్దామని. తప్పకుండా మీరు అందరూ దర్శనం చేసుకోండి. పక్కన చిన్న విగ్రహం కూడా ఉంటుందండి. చింత చెట్టు కింద వెలిసిందని అక్కడ ఒక ఆయన ఉంటారు కదా కూర్చుని, ఆయన చెప్పారండి చింత చెట్టు కింద అమ్మవారి విగ్రహం ఉందంట. అప్పటి నుంచి మంచి జాతరలు అవి చేస్తారంట. చాలా బాగుంటుంది. తల్లి అన్ని మహత్యాలు చూపిస్తుంది. అప్పనపల్లి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ కూడా సెంటర్లో గుడి కదండి, కొండాలమ్మ చింత కొండాలమ్మ చింతని అమ్మవారిని మంచి కొండాలమ్మ తల్లిని తలుచుకుంటూ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అమ్మవారిని మనస్ఫూర్తిగా మనం ఏం కోరుకుంటే ఆ కోరికలన్నీ చల్లని తల్లి నెరవేరుస్తుందంట. ఎంత ప్రశాంతంగా తల్లిని చూస్తూ మన మనసులో కోరికలన్నీ తీర్చమని ఆ తల్లిని వేడుకుందామండి. మీరు కూడా దర్శనం చేసుకోమని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తల్లి దర్శనం చేసుకోండి.